ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం హేమారెడ్డి మల్లమ్మ గురించి చెప్పుకుందాం. మనకి తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి అన్నమయ్య ఏ విధంగా ప్రియభక్తుడో అలానే శ్రీశైలంలో శివయ్యకి ఉన్నటువంటి గొప్ప భక్తులలో ఈ మల్లమ్మ గారు కూడా ఒకరు. మల్లమ్మ గారి స్వగ్రామం శ్రీశైలానికి ఇక్కడే దగ్గరలో ఉండే శివపురం అనేటటువంటి ఊరు. అయితే మల్లమ్మ గారి తల్లిదండ్రులకి పిల్లలు లేకపోవడంచే వాళ్ళు srisailam వచ్చి ఇక్కడే నిద్ర చేస్తూ ఉండగా ఒకరోజు ఆ శివయ్య కలలో కనపడి మీకు ఒక పుత్రిక జన్మిస్తుంది, ఆమె వల్ల మీకు మంచి పేరు వస్తుంది అని చెప్పి అంతర్ధానం అవుతారు. తరువాత శివయ్య చెప్పిన విధంగానే ఒక పుత్రిక జన్మిస్తుంది. ఆమెకి ఏం పేరు పెట్టాలా, శివుడి పేరే కలిసి వచ్చేటట్టు పెట్టాలి అని ఆలోచిస్తూ మల్లన్న కదా ఇక్కడ శివయ్య పేరు, అందుకని మల్లమ్మగా నామకరణం చేశారు. చిన్నతనం నుండి మల్లమ్మ గొప్ప శివభక్తురాలు. ఎక్కడికి వెళ్ళినా సరే శివనామస్మరణ చేస్తూ ఉండేది. స్కూలుకు వెళ్ళినా, ఆడుకున్నా, తింటున్నా, ఏమి చేస్తున్నా కానీ పొలంకి వెళ్ళినా శివ శివ అని శివనామస్మరణ చేస్తూ ఉండేది. అంత గొప్ప భక్తురాలు మల్లమ్మ. అయితే పెరిగి పెద్దయినాక అందరిలాగానే పెళ్లి చేయటం జరుగుతుంది. సో పెళ్లి చేసినాక మల్లమ్మ సహజ సిద్ధంగా మల్లమ్మ గారు కోటీశ్వరురాలు. పెళ్ళైన తరువాత తోటి కోడలు అత్త వల్ల కష్టాలు మొదలై భరించలేక లాస్ట్కి శివయ్యలో ఐక్యమైపోవాలని srisailam వచ్చేస్తుంది. srisailam వచ్చేసినాక ఆ మల్లమ్మ ఇక్కడే ఉండి తపస్సు చేయటం ప్రారంభిస్తుంది. ఇదిగో చూడండి, శ్రీ గిరిజాశంకర మఠం హేమారెడ్డి మల్లమ్మ గారు. మల్లమ్మ గారు ఇక్కడే ఈ ప్రదేశంలోనే మొదటిసారిగా ఆమెకి విభూది ధరించటం అలవాటు కాబట్టి ఇక్కడ విభూది కోసం ఆవు పేడతో విభూదిని తయారు చేసి ఆ విధంగా విభూదిని ధరించి ఇక్కడే ఆ శివలింగం ముందే కూర్చొని తపస్సు చేయటం ప్రారంభించింది. ఇది మల్లమ్మ గారు తపస్సు చేసినటువంటి శక్తివంతమైన ప్రదేశం. ఆ ప్రదేశం ఆ శివలింగానికి ఎదురుగా చిన్న నంది, ఆ నందికి ఎదురుగా ఒక పెద్ద బావి. ఆ బావిని మల్లమ్మ గారే స్వయంగా తీసుకున్నారంట. చూడండి, మీకోసం నేను వీడియోలో మల్లమ్మ గారిని ఊపుతూ ఉన్నాను. చూడండి, ఆ మల్లమ్మ ఆశీస్సులు నాకు చూసినందుకు మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, ఆ నంది, నందికి ఎదురుగా శివాలయం, ఆ లోపల కూర్చొని మల్లమ్మ గారు తపస్సు చేసేవాళ్ళంట. చూడండి, భక్తులు నమ్మకం. అక్కడ కానీ ఆ కాయని నిలబెడితే వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తులు ప్రగాఢ విశ్వాసం. సో కాయని నుంచోటానికి అవసరమైతే ఫెవికాల్ కూడా రాసి నుంచోబెట్టేటట్టు ఉన్నారు జనం.
సో ఇదంతా మల్లమ్మ గారు తిరిగినటువంటి ప్రదేశం. ఇదిగోండి, ఇక్కడ ప్రత్యేకించి మల్లమ్మ గురించి ఒక ఆమె ఏం చెబుతుందో ఇందాం. ఈ ప్రదేశం అయితే మల్లమ్మ గారు రోకలతో దంచుకున్నటువంటి ప్రదేశం. దాని గురించి ఇక్కడ లోకల్గా ఉన్న ఆమెను అడిగాను, ఆమె ఏం చెబుతుందో ఆమె మాటల్లోనే విందాం మనం.
అది ఎప్పుడు మల్లమ్మ దంచింది, రోల్ విసిరింది, అవి అంతా శబ్దం వస్తుంది అన్నమాట.
ఓకే,
చెవు పెట్టి వింటారు వచ్చేవాళ్ళు అందరూ.
అది ఎక్కడమ్మా ఒకసారి చూపించండి.
ఇక్కడ అదే వచ్చే వాళ్ళంతా చెవు పెట్టి వింటారు.
ఓకే ఓకే
బాగా వాళ్ళ మనసులో ఏమైనా కోరుకొని కోరిక కానీ తీరుస్తుంది అనమాట మల్లమ్మ.
ఓకే ఓకే. ఏ శబ్దం వినపడుతుంది మనకి?
అదే దంచింది వినపడుతుంది, రోల్ దంచింది వినిపిస్తుంది.
ఓకే, ఆమె చెప్పింది ఏంటంటే మన చెవి తీసుకెళ్ళి ఆ శివలింగానికి కానీ ఆనిచ్చినట్లయితే మల్లమ్మ అప్పుడు అంతకుముందు ఏ విధంగా అయితే రోకలతో దంచిద్దో ఆ సౌండ్ మనకు అక్కడ వినపడుతుందంట. ఇక్కడేంటో చూద్దాం. ఇక్కడ మల్లమ్మ ఈ తిరగలైతే ఇది వీళ్ళు అరేంజ్ చేసింది. అంతకుముందు మల్లమ్మ ఇక్కడ కూర్చొని తిరగలతో విసురుకుంటూ ఉండేదంట. సో అందుకని అది చాలా శక్తివంతమైన ప్రదేశం కాబట్టి మనం కూడా ఒకసారి తిరగలతో విసురుకుంటే కొద్దిగా పుణ్యమన్నా వస్తుంది అనే ఉద్దేశంతో భక్తుల కోసం, భక్తులను ఉద్దేశించి అరేంజ్మెంట్ చేశారు. సో అది విసిరితే వాళ్ళ ఇష్టం అండి, ఎవరో 10 రూపాయలు 20 రూపాయలు అలా తీసుకుంటున్నారు. అయితే అది మన ఇష్టమే, ఇవ్వాలని కంపల్సరీ అయితే ఏం లేదు. సో అంత పరమ భక్తురాలైనటువంటి మల్లమ్మ విసిరినటువంటి తిరగలి ఎక్కడ ఇది చూడండి. ఈ రోకలి చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఇక్కడ కానీ రోకలి నిలబెడితే వాళ్ళు అనుకున్న కోరిక కంపల్సరిగా నెరవేరటమే కాకుండా లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో వద్దన్నా కానీ వచ్చేస్తుంది. మాకు వద్దమ్మా లక్ష్మీదేవి అన్నా కానీ వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీ ప్రవాహం అలా వచ్చేస్తూనే ఉంటుంది. అంత మహత్తరమైనటువంటి శక్తి నమ్మకం ఉన్నటువంటి రోకలి అది. అంటే ఇక్కడ మల్లమ్మ గారు రోకలతో దంచుకున్నదే చూడండి. చాలామందికి నిలబడతలేదు, అది నేను వీడియో తీయలేదు, కానీ నిలబడిని మాత్రమే మీకు చూపిస్తున్నాను. సో నిలబడిన వాళ్ళు చాలా సంతోషంగా అమ్మయ్య వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుంది అనేసి వెళ్ళిపోతున్నారు. నేను కూడా ట్రై చేశానండి, ఏమైందో లాస్ట్లో చూడండి. చూడండి, పాపం కష్టపడుతున్నాడు పిల్లాడు, మరి ఏం పెద్ద కోరిక కోరుకున్నాడో ఏందో.
కోరికలు తగ్గించు నాయన, నిలబడిద్ది. ట్రై చేస్తున్నాడు, ట్రై చేశాడు, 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 ఓకే, నిలబెట్టాడండి. మొత్తానికి మల్లమ్మ ఆశీర్వాదం లభించింది. చూడండి, ఇప్పుడు మనం హేమారెడ్డి మల్లమ్మ గారు నివసించినటువంటి ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో మల్లమ్మ గారు వాడిన వస్తువులను చూద్దాం. అందరూ చాలామంది వెళ్ళి దర్శించుకొని వస్తున్నారు. అసలు లోపల ఏముంది అనేది చూసి వద్దాం రండి. చూడండి, అవి మల్లమ్మ గారు వాడినటువంటి కుండలు. అప్పుడు మల్లమ్మ గారు వాడిన కుండలేనండి అవి. సో వాటి లోపల మనం అలా చెవి పెట్టి వింటే గనక ఒక విపరీతమైన శబ్దం వస్తుందంట. ఏంటో చప్పుడు చేసినట్లుగా ఒక రకమైన శబ్దం వస్తుంది. సో అది మామూలుగా ఉంటే వినపడదు, ఆ తలకాయ లోపలికి దగ్గరికి చెవి పెట్టి వింటే వినపడుతుంది. సో నేను కూడా ఒకసారి ట్రై చేసి చూసి చెబుతాను అసలు ఏ శబ్దం వస్తుందో ఏంటో చూద్దాం. సో నాకైతే మామూలుగా కొంచెం డిస్టర్బెన్స్ సౌండ్ లాగా అనిపించింది. జనాలందరూ తెగ మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ. సో దానివల్ల క్లియర్గా వినపడి ఉండకపోవచ్చు, బట్ సంథింగ్ అబ్నార్మల్ సౌండ్ అయితే మాత్రం నాకైతే వినపడింది. రోకలి నిలబెడతాం. ఈ రోకలి నిలబెట్టేటప్పుడు ఎంతమంది భయభ్రాంతులకు గురైపోతారో, నిలబడిద్దో లేదు, నిలబడిద్దో లేదు, నిలబడపోతే మన పరిస్థితి ఏంది? ఆ విధంగా మనసులో భయపడుతూ నమ్మకం కానీ లేకపోతే నిలబెట్టొద్దు. సో మన ప్రేక్షకుల కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం, ఇంకా నా ఛానల్ చూసేవాళ్ళు ఎక్కువ అవ్వాలనేసి మనసులో దండం పెట్టుకొని రోకలను పట్టుకున్నాను. లోపలేమో భయం భయంగా ఉంది, రోకలు నిలబడుతుందా లేదా, నిలబడుతుందా లేదా అని. చూడండి టెన్షను, ఇది ఎంతసేపు పట్టుకున్నా కానీ రోకలు నిలబడుతుందా అది ఏమో, మల్లమ్మ తల్లి నన్ను కరుణించదేమోనన్న భయం. అయినా సరే పట్టు మాత్రం వదలాలనుకోలేదు. సో అలాగే పట్టుకొని అలాగే ఉన్నాను. అమ్మా మల్లమ్మ తల్లి, ఆ శివయ్య మీద ఈ మల్లమ్మ తల్లి మీద నమ్మకం పెట్టుకుంటే మనం కంపల్సరీగా ఏది కోరుకుంటే అది జరుగుతుంది. చూసారా, రోకలు నిలబడింది.